మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. బ్యాలెట్టే బెటర్. అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశాల్లో బ్యాలెట్ ద్వారానే ఎన్నికలు. దేశంలోనూ కూడా బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికల నిర్వహణ. ఈవీఎంలను పక్కకు పెట్టాలి, అప్పుడే ప్రజాస్వామ్యం నిస్సందేహంగా మనుగల మనగలదు. ఎక్స్లో వైఎస్ఆర్సీపీ అధినేత jagan అయితే సంచలన పోస్ట్ అయితే పెట్టారు. ఏపీ ఎన్నికల్లో ఆశ్చర్యకరమైన ఫలితాలపై ఒకవైపు, ఈవీఎం ట్యాంపరింగు, హ్యాకింగు, అన్లాకింగ్ తదితర అంశాలపై మరోవైపు తీవ్రస్థాయిలో చర్చ చర్చోపచర్చలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఫలితాలపై వైఎస్ఆర్సీపీ శ్రేణులు మాత్రమే కాదు, ప్రజలు సైతం అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సామాజిక మాధ్యమంలో ఎక్స్లో కూడా ఒక సందేహాన్ని అయితే వ్యక్తం చేశారనమాట. సో గతంలో పోల్చుకుంటే బ్యాలెట్ పేపరే బెటరు, ఈవీఎంలు అయితే ఈవీఎంల ద్వారానే మేము అయితే ఓడిపోయి ఉంటామని చెప్పేసి ఈయనైతే ఒక సంచలన వ్యాఖ్య అయితే చేయడం జరిగింది. సో మరి ఈయనతో మీరు ఏకీభవిస్తారా? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా నేను అందిస్తూ ఉంటాను ప్రతి అప్డేట్ కూడా.